ఈ నెల ఇరవై ఏడున కర్నూలు నందు వైసీపీ ఎస్సీ సెల్ విస్తృత స్థాయి సమావేశాన్ని జయప్రదం చేయండి. బుధవారం కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం తుంగభద్ర గ్రామంలో మురళీరెడ్డి స్వగృహం నందు ఏర్పాటు చేసిన సమావేశంలో ఈ నెల ఇరవై ఏడున కర్నూలు నందు వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ జిల్లా విస్తృత స్థాయి సమావేశానికి మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డిని ఎస్సీ సెల్ జిల్లా ఉపాధ్యక్షులు అవతారం, నియోజకవర్గం అధ్యక్షులు జైపాల్ ఆహ్వానించినట్టు వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు సుధాకర్ బాబు, వర్కింగ్ ప్రెసిడెంట్ కొమ్మూరు కనకరావు, జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్లు పాల్గొంటారని, కావున నియోజకవర్గ పరిధిలోని వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ నాయకులందరూ హాజరై సభను విజయవంతం చేయాలని, అలాగే మన అధినేత జగన్, ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి సహకారంతో వైఎస్ఆర్సీపీ పటిష్టతకు ఎస్సీ ఉపకులాలకు చెందిన వారందరూ ఒక్కటై కృషి చేయాలని కోరారు.
వర్గంలో ఉన్న ఎస్సీ సహోదరులకు ప్రతి ఒక్కరికి నమస్కారములు. ఈరోజు ఇక్కడ పత్రికా ప్రకటన చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, బుధవారం శనివారం ఇరవై ఏడవ తారీఖున ఈ నెల కర్నూలులో మరి ఎస్సీసెల్ కార్యవర్గ సమావేశం ఏర్పాటు జరుగుతున్నది. ఈ సమావేశానికి మా మంత్రాలయం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వై బాలనాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఎస్సీ వైసీపీ ఎస్సీ సెల్ నాయకులుగా అయితేనేమి మరి కార్యకర్త.